Hi friends, welcome to village guns YouTube channel. రీసెంట్గా చనిపోయిన వీడియోస్ పెడుతుంటే అతను మీకు ఏమవుతారు, మీది ఎక్కడ, అసలు ఏమైంది, ఆయనకు ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నారు కదా, అందుకే ఈ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చనిపోయిన వ్యక్తి అయితే నా ఓన్ బ్రదరే. మేము త్రీ మెంబర్స్, తమ్ముడు, చెల్లె, నేను. విలేజ్ వచ్చేసి సన్నూరు గ్రామం, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్. ఎలా చనిపోయాడంటే స్టార్టింగ్ మాత్రం కాళ్ళకు చిన్న చిన్న కురుపులు లెక్క అయినాయి. కురుపులు లెక్క అయ్యి కాళ్ళు వాసినాయి. కొంచెం వాస్తే కురుపులతో వాస్తున్నాయి కావచ్చు అని అనుకున్నాం. తర్వాతకి ఎందుకైనా మంచిదని చెప్పేసి కాములు ఇట్లా అయితే ఏం అవుతున్నాయేమోనని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం, ప్రైవేట్కి. తీసుకెళ్ళినాక blood test, urine test, E C G ఇట్లా తీశారు. అంతా బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే వైట్ బ్లడ్ సెల్స్ పెరిగినాయి, అందువల్లనే బాబుకి అట్లా అవుతుంది అని చెప్పారు. అయితే సరే సార్ మరి ఎట్లా ఏం చేయాలని చెప్తే నేను తగ్గట్టు మెడిసిన్స్ రాస్తా, మెడిసిన్స్ యూజ్ చేయండి, తగ్గుతుంది అని చెప్పారు. మరి కాళ్ళు ఎందుకు వస్తున్నాయి సార్, ఇట్లా కామెడీ ఇట్లా ఏమన్నా అవుతున్నాయా అని అంటే అదేం లేదు, బాగానే ఉంది బాబు, కాకపోతే అదే వైట్ బ్లడ్ సెల్సే బాగా పెరిగినాయి, అందుకే అట్లా అవుతుంది అని చెప్తే సరే అని చెప్పేసి మెడిసిన్ తీసుకొని ఇంటికైతే వెళ్ళినాం. ఇంటికి వెళ్ళినాక కంటిన్యూ చేస్తున్నాడు, మెడిసిన్స్ కంటిన్యూ చేస్తున్నాడు. ఒక టూ డేస్ తర్వాతకి బ్రీతింగ్ ప్రాబ్లం అన్న, నాకు బాగా బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది, హార్ట్ కార్న్ వస్తుంది అని చెప్తే సరే జిమ్ కాన్ని వెళ్ళిపోదాం అని చెప్పేసి హైదరాబాద్ వరంగల్కి వెళ్ళాం. వరంగల్కి వెళ్ళినాక డాక్టర్స్ చూసి అదే సేమ్ ప్రాసెస్ అయిపోయారు. ఈసీజీ తీసిర్రు, బాగానే ఉంది, బ్లడ్ సెల్స్ మాత్రం పెరిగినాయి వైట్ అని డాక్టర్స్ కూడా అక్కడ కూడా అట్లనే చెప్పారు. ఏం కాదని చెప్పేసి రెండు గ్లూకోజ్ పెట్టారు. పెట్టిన తర్వాత కవర్ అయింది, నార్మల్గానే ఉన్నాడు. నార్మల్గా ఉన్నాక డాక్టర్ దగ్గరికి వెళ్ళి సార్ మరి ఇట్లా గ్లూకోజ్ అయిపోయిందంటే బాబు నార్మల్గానే ఉన్నాడు, నార్మల్ వాటికి వేస్తా అని డాక్టర్స్ అన్నారు. డాక్టర్ డాక్టర్స్ అట్లా అన్నాక ఆ చెప్పుడు మా తమ్ముడిని ఇక నార్మల్గా ఉంది కదా అని చెప్పేసి నేను ఇంటికి వెళ్తా అని చెప్పేసి మాకన్నా ముందే తమ్ముడు బయటకు వచ్చిండు. సరే డాక్టర్ మరి తమ్ముడు కూడా వెళ్తా అన్నాడు, మంచిగానే ఉందని మీరు కూడా అంటున్నారు కదా, వెళ్దామని చెప్పేసి మేము వచ్చేసాం ఇంటికి. ఇంటికి వచ్చేసినాక నైట్ మళ్ళీ ఎక్కువ బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుందని మళ్ళీ నాతో చెప్తే మళ్ళీ అప్పటికి మళ్ళీ ఆటో తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయినాం. మళ్ళీ వెళ్ళిపోయినాక చూసిర్రు, మీరు ఉండమంటే ఉండలేరు, వెళ్ళారు అని కూడా డాక్టర్స్ కొంచెం అన్నారు. అయినా పర్లేదు అని చెప్పేసి మళ్ళీ ఇంకో రెండు గ్లూకోజ్ పెట్టారు. పెట్టినాక అట్లే బెడ్ మీద పడుకున్నాడు. పడుకున్నాక ఇక నాన్న ఉండి మనీ సెట్ చేసుకొని వస్తాను అని నాన్న అనేసరికి డాడీకి ఫోన్ చేసి, నాన్న ఇట్లా కొంచెం మళ్ళీ ఎక్కువ అవుతుందంట, తమ్ముడు బ్రీతింగ్ ప్రాబ్లం రమ్మంటున్నాడు, తొందర రా నాన్న అంటే నాన్న మనీ గిట్లా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆల్రెడీ బయలుదేరిండు. బయలుదేరినాక నాన్న రీచ్ అవ్వడానికి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి రీచ్ అయ్యిండు. అప్పటి వరకు బాగానే ఉన్నాడు తమ్ముడు. నాన్న వచ్చిండు, కథం అప్పటికే తమ్మునికి ఆయాసం బాగా అయింది. డాక్టర్స్ ఉండి ఈయన కొంచెం సీరియస్గా ఉన్నాడు, గుండెకి ఏదో పైప్ పెట్టాలంట అని చెప్పేసి డాక్టర్స్ అన్నారు. అంటే మరి గుండెకు పైప్ పెట్టే టైంలో గుండె ఆగిపోయే ఛాయిసెస్ ఉంటాయి, మీరు సైన్ పెడితేనే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామంటే అప్పటికి ఇక నాకు కాల్ బాడీ మొత్తం షేక్ అయ్యి నేను సైలెంట్ అయిపోయినా. నాన్న రాగానే సైను ఇక్కడ సైన్ పెడితే ఎట్లా మళ్ళీ గుండె ఆగిపోతుంది అంటున్నారు ట్రీట్మెంట్ చేసేటప్పుడు, ఇట్లా అంతా కాదని చెప్పేసి మళ్ళీ వేరే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళిన. తీసుకెళ్ళినాక వాళ్ళు ఈసీజీ తీసిర్రు. తీసిన ఒక విత్ ఇన్ టూ త్రీ మినిట్స్కే ఆల్రెడీ ఈయన హార్ట్ బీట్ ఆగిపోయింది కదా అని చెప్పేసి డాక్టర్స్ అన్నాడు. ఇక ఇట్లయితే జరిగిపోయింది. మీరు కూడా ఏ విషయాలైనా కానీ ఫీవర్ వచ్చినా ఏదైనా కానీ నెగ్లెక్ట్ చేయకుండా కొంచెం తొందరగా హాస్పిటల్కి రీచ్ అయ్యి చూసుకోవాలని కోరుకుంటున్నా. ఇట్లనే మా తమ్ముని జరిగినట్టయితే ఎవరికి మాత్రం జరగద్దు. దయచేసి గింతంత ఇష్యూ అయినా కానీ హాస్పిటల్ తొందరగా వెళ్ళి చూపించుకోండి. ఇది జరిగింది మా తమ్మునికి. మొత్తానికైతే తమ్మునికి హార్ట్ ప్రాబ్లం తోటి చనిపోయాడు. ఇక మొత్తానికైతే ఇక హెల్త్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం తోటి అయితేనే తమ్ముడు చనిపోయాడు. ప్లీజ్ మీరు కూడా ఇట్లా ఏమైనా కానీ నెగ్లెక్ట్ మాత్రం చేయకండి. వీలైనంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో కలిసి తొందరగా ట్రీట్మెంట్ అందించుకున్నట్టు కోరుకుంటున్నాను. Okay, thank you friends.